Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా ఏమన్నా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియజేస్తే మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. ఈరోజు దేవుని వాక్యము, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన సిలువలో పలికిన 7 మాటలలో 3 మాటలు తండ్రితోనే మాట్లాడారండి. అందులో ఇది రెండవది. ఈ యొక్క మాటలు మనం ఒక్కసారి పరిశీలన చేస్తే ఇందులో తీవ్రమైనటువంటి వేదన, బాధ వ్యక్తపరిచేదిగా ఈ యొక్క మాట మనకు కనిపిస్తుంది. చేయి విడవటము అనేది ఒక విషాదకరమైనటువంటి సంఘటన. శరీర వేదన, మనోవేదన ఆయన భరించగలడు, కానీ తండ్రితో ఉన్నటువంటి ఈ ఎడబాటును ఆయన భరించలేకపోతున్నాడు. అయినా సరే సర్వ మానవాళి పాప పరిహారార్థము నిమిత్తము యేసు ప్రభులు వారు యొక్క ఎడబాటును సహించాడండి. మనకు విమోచన అనుగ్రహించడానికి, సమస్త పాపము నుండి మనలను రక్షించటానికే ఆయన ఈ యొక్క ఎడబాటుకు ఆయన విధేయత చూపించాడు. తండ్రితో ఉన్నటువంటి సంబంధాన్ని మరి కొన్ని క్షణాల ఎడబాటునే ఆయన తట్టుకోలేకపోతున్నాడు అని చెప్పి ఆయన ఆవేదన చెందుతున్నాడండి. మరి కీర్తనలు 22:1 వచనంలో దావీదు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటాడు కదా, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడిచితివి అని దావీదు మొరపెడుతున్నాడు. మరి సమస్త ప్రవక్తల నోట నుండి చెప్పినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్చబడటానికే ఇలాగ జరుగుతుంది. తండ్రి యేసు చెయ్యి విడిచాడు. ఆయన తన యొక్క చెయ్యి విడిచినందుకే మనకి ఈ గొప్ప ధన్యత, భాగ్యము వచ్చిందన్నటువంటి విషయము మనము గుర్తుంచుకోవాలండి. మరి వాస్తవానికి మరణం అంటే ఏంటి? ఎడబాటు లేదా వేరు చేయటం కదా. మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో అనుభవించినటువంటి శ్రమ ఎక్కువ భాగము కూడా మనము కీర్తనలు 22వ వచనంలో మనము గమనించుకోవచ్చు. ఆయన క్రూరమైనటువంటి తన యొక్క మరణాన్ని తలుచుకొని విలపించలేదు. శిష్యులు విడిచారని చెప్పి, సొంత జనులు విడిచారని, అపహాస్యము చేస్తున్నారని, లేకపోతే కొరడా దెబ్బలు కొట్టారనో, లేకపోతే ఉమ్ము వేశారనో, నానా మాటలు అంటున్నారనో ఆయన బాధపడలేదు, వేదన చెందలేదు. కానీ తండ్రి తనను విడిచాడని, తండ్రి తన యొక్క చేతిని విడిచిపెట్టాడని చెప్పి ఆయన బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవునితో యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి బంధము చాలా గొప్పది. ఆ బంధము ఎంతో దగ్గర. ఎందుకంటే ప్రతి నిత్యము కూడా ఆయన తండ్రితో సహవాసము చేసేవాడు, ప్రార్థన చేసేవాడు. కనుక ఆయన అద్భుతాలు చేసినప్పుడే కానీ, స్వస్థతలు చేసినప్పుడే కానీ మనం అన్నీ కూడా చూడవచ్చు. పాపులను క్షమించే అధికారాన్ని కూడా దేవుడు యేసు ప్రభుల వారికి ఇచ్చాడు. అంతేకాకుండా ఆయన అంటాడు కదా, తండ్రి ఏమి చెబితే నేను అదే మాట్లాడుతున్నానని ఆయన సెలవిస్తున్నాడండి. కావున యేసు వీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతట నేనే ఏమీయో చెయ్యక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాననియు మీరు గ్రహించెదరని యోహాను సువార్త 8వ అధ్యాయము 28వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు. తండ్రితో అటువంటి గొప్ప అనుబంధాన్ని కలిగి ఉన్నటువంటి ఆయన ఒక్కసారిగా దేవుడు యేసుక్రీస్తును ఒంటరిగా వదిలేస్తే ఆ యొక్క బాధ ఎలా ఉంటుందో ఆలోచించండి. యేసుక్రీస్తు తండ్రి నుండి వేరు చేయబడ్డాడు. లోకం యొక్క సమస్త పాప భారము ఆయనపై మోపినప్పుడు మన పాపములకు ఆయన శిక్ష అనుభవిస్తున్న సమయంలో దేవుడు యేసు వైపు ఉండకూడదు. ఈ బాధ, ఆ యొక్క శిక్ష, ఆ యొక్క వేదన మనం అనుభవించాలి. కానీ మనల్ని ఆయనతో కలపటానికి, మరి తెగిపోయినటువంటి ఆ యొక్క బంధాన్ని మరలా తిరిగి ఏర్పాటు చేయటానికే ఆయన ఇంత భయంకరమైనటువంటి బాధను ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో అనుభవించారని. తండ్రి ఎడబాటు అనేది కొన్ని విషయాల్లో మనల్ని విజయ తీరానికి నడిపిస్తుంది. మరి మత్తయి సువార్త 27:46లో తండ్రి కుమారుణ్ణి కొన్ని క్షణాలు విడిచుట ద్వారా మనకేమి దొరికింది? పాప క్షమాపణ దొరికింది. ఒంటెల యొక్కయో, కోడెల యొక్కయో, గొడ్ల యొక్కయో, మరి గొర్రెల యొక్కయో రక్తము మనల్ని పాపము నుండి విడిపించదు. కనుక ఆ పాపం నుండి మనల్ని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు రిక్తునిగా బలియాగమైపోయాడు. ఆయనలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు. అయినా మన పాప భారాన్నంతటిని కూడా ఆయన తన మీద వేసుకొని మనకి ఇట్టి గొప్ప భాగ్యాన్ని, ఈ యొక్క పాప క్షమాపణను ఆయన మనకు అనుగ్రహించాడు కదా. మరి పరిశుద్ధ లేఖనాలలో కుటుంబము యోసేపును విడిచిపెట్టేసింది అవునా? మరి ఎప్పుడైతే కుటుంబము యోసేపును విడిచిపెట్టేసిందో అలా విడిచుట ద్వారా వారి కరువు దినాలలో, కరువు సమయంలో వారికి సహాయము దొరికింది. ఎవరి ద్వారా? యోసేపు ద్వారా. మరి ఆ రోజు వారు పోషించబడటానికే మరి యోసేపు ఆ కుటుంబం నుండి మరి దూరం అయిపోయాడండి. మరి యోబు శ్రమలలో భౌతికంగా ఎన్నో మారులు ఎంతగానో ఇబ్బంది పడ్డాడు. కానీ అతడు సువర్ణముగా మారే అంతవరకు కూడా దేవుడు అతన్ని శ్రమలకు అప్పగించాడండి. ఆ తర్వాత యోబు సువర్ణముగా మార్చబడిన తర్వాత రెండంతల ఆశీర్వాదము, రెండంతల దీవెనను యోబు తన జీవితంలో పొందుకున్నాడు. కాబట్టి తండ్రితో ఎడబాటు కుమారుడు పొందాడు. కారణం ఏమిటంటే మనలను ఆయన ఎడబాడుకూడదని. ఆయన తన యొక్క ప్రజలను ఎడబాసేవాడు కాదు. ఆయన యొక్క ప్రేమలో నుండి మనలను ఎవ్వరూ కూడా విడదీయలేరు. నువ్వు నేను దేవునితో కలిసి ఉండాలని ఆయన పరలోకంలో తండ్రితో పాటు ఉండే భాగ్యాన్ని విడిచేసి ఈ లోకానికి నీ కొరకు నా కొరకు దిగివచ్చి తన యొక్క ప్రాణంను అర్పించాడు. మరి తండ్రితో ఉన్నటువంటి కోల్పోయినటువంటి ఆ యొక్క బంధాన్ని మరల ఆయన మనకు అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? తన యొక్క ప్రజలు, తన యొక్క బిడ్డలు నాశనము కాకూడదని, తన యొక్క బిడ్డలు మరి నరకములో నలిగిపోకూడదని, మరి వేదన పడకూడదని, ఆ యొక్క పాప జీవితంలో నుండి, ఆ వేదనకరమైన పరిస్థితుల్లో నుండి మనలను విడిపించాలని, అపవాదిని ఓడించాలని, అపవాదిని ఎదిరించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహించాలని, పాప జీవితంలో నుండి మనము విముక్తి పొందాలని, ఆయన యొక్క ప్రేమను మనము తెలుసుకోవాలని దేవాది దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయనలో ఏ దోషము లేకపోయినా మన దోషముల కొరకై ఆయన బలియాగం అయిపోయాడండి. మన జీవితాల్లో సంతోషము, ఆనందము అనుగ్రహించాలని, మన కుటుంబంలో మరి ఎదురవుతున్న ప్రతి ఒక్క వేదనకరమైన పరిస్థితుల్లో నుంచి విడుదల కలిగించాలని. మరి నరకంలో ధనవంతుడు వేదన పడుతున్నాడు, ఎందుకో తెలుసా? తను అక్కడ ఉన్నాడు కాబట్టి తన వారు ఎవ్వరు కూడా ఆ యొక్క నరకంలోనికి రాకూడదని ధనవంతుడు నరకంలో వేదన పడుతున్నాడు. మరి తన యొక్క చేసిన తప్పును దిద్దుకోవటానికి దావీదు వేదన పడుతున్నాడు. మరి యోబు యొక్క వేదన సహనముతో కూడుకున్నది. అంత శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో కూడా యోబు ఆ యొక్క వేదనలో కూడా సహనముతో దేవుని కొరకు ఎదురు చూశాడు కాబట్టి విడుదలను, ఆశీర్వాదమును పొందుకున్నాడు. ఆయన మన కొరకు పాప క్షమాపణ విషయమే ఆయన తన యొక్క రక్తాన్ని చిందించాడు, మన కొరకు అప్పగించబడ్డాడండి. ఆయన శరీరమందు పాపమునకు శిక్ష మన వలనే. మరి ఆయనతో ఉండాలని క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనము ధనవంతులుగా ఉండాలని మన కొరకు ఆయన దరిద్రుడయ్యాడని, మనలను విమోచించాలని మన నిమిత్తము దుష్టకాలంలో మరి ఆయన అప్పగించుకున్నాడు. మనము జీవించాలని మన కొరకు చనిపోయాడు. సమాధానపరచాలని ఆయన మన కొరకు బలియాగమైపోయి తన యొక్క ప్రాణంను పెట్టాడు. మన నిమిత్తము జగత్ పునాది వేయబడక మునిపే తన యొక్క మహిమలో ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మనలను నీతిమంతులుగా చేశాడండి. మరి నీ నిమిత్తము నా నిమిత్తము ఆయన ఎన్నో చేశాడు కదా. మరి నువ్వు నేను ఆయన నిమిత్తము ఏమైనా చేయగలుగుతున్నామా? ఒకసారి పరిశీలన చేసుకొని మనము దేవుని కొరకు, ఆయన సువార్త పని కొరకు ఎదిగే వారంగా, దేవునిలో ఆయన యొక్క వాక్యాన్ని ప్రకటించే వారంగా, ఇతరులకు ఆయన చేసిన మేలులను, ఆయన యొక్క ప్రేమ ఎలాంటిదో తెలియచేసే వారంగా ఉండాలని మీ అందరికీ తెలియచేస్తున్నాను. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమపూర్ణుడా, శ్రేష్టమైన కృపగలిగిన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మా కొరకే మీరు యొక్క వేదనను పడ్డారు. మా కొరకే మీరు ఇంత భారమైన పరిస్థితిని మీరు అనుభవించారు తండ్రి. దేవునితో ఉన్నటువంటి, తండ్రితో ఉన్నటువంటి ఆ యొక్క సంబంధాన్ని మరలా కలపటానికి మరి మీరు మా కొరకు ఈ లోకానికి వచ్చి మా కొరకు మరణించారు దేవా. తండ్రి, మీరు మాకు ఇచ్చిన విమోచనను బట్టి, రక్షణను బట్టి, విడుదలను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క వాక్యంను వింటున్నారో తండ్రి, ఇంకా వారు పాప జీవితంలో ఉన్నట్లయితే వారి జీవితాలలో విడుదల, రక్షణ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి, వారందరికీ నేను తెలుసుకునే భాగ్యంను, కృపను, జ్ఞానంను మీరు దయచేయండి. బిడ్డల జీవితాలలో విడుదల, పాపం నుండి విడుదల, బానిసత్వం నుండి విడుదల, ఈ లోకంలో నుండి విడుదల మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీవే నిత్యదేవుడు అని గుర్తెరిగే భాగ్యంను మీరు దయచేయండి. వారి జీవితాలలో అద్భుతాలు, మేలు, ఆశ్చర్యకార్యాలు కార్యములను జరిగించి నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాము దేవా. వారి పట్ల గొప్ప కార్యములను జరిగించండి. మీరు గనక మా చెయ్యి విడిస్తే మా జీవితానికి అర్థమే లేదు తండ్రి. ఆ బాధ ఉండకూడదని మా కొరకు ఈ లోకానికి వచ్చి మీరు రిక్తునిగా బలియాగమైపోయారా, బలియాగమైపోయారు తండ్రి. ఆ భాగ్యాన్ని మేము తెలుసుకొని నీలో ఎదిగే భాగ్యంను, కృపను, ధన్యతను మా అందరికీ అనుగ్రహించి నడిపించి మేలులతో నింపమని సర్వోన్నతుడు సర్వసృష్టికి కారణభూతుడైనటువంటి యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని ఉన్నతమైన కృప కాపుదల మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక.